కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో M L A Varupula Satyaprabha ఆదేశానుసారం రేషన్ డిపోల వద్ద పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీని ప్రారంభించారు. అనంతరం స్థానిక నాయకులు, రెవెన్యూ అధికారులతో కలిసి గ్రామంలో వికలాంగులు, వృద్ధులకు నేరుగా వారి ఇంటి వద్ద నిత్యావసర సరుకులు పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎండీయూ వ్యవస్థ ద్వారా అనేక అక్రమాలు జరిగాయన్నారు. రేషన్ డిపోల వద్ద అధికారుల పర్యవేక్షణలో పదిహేను రోజుల పాటు ఎటువంటి అక్రమాలు లేకుండా రేషన్ పంపిణీ జరుగుతుందన్నారు. రేషన్ డిపోల వద్ద నేటి నుండి పదిహేను రోజుల పాటు నిత్యావసర సరుకులు ప్రజలకు అందుబాటులో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు మూది నారాయణ స్వామి, యువ నాయకులు బోదిరెడ్డి గోపి, గట్టం వెంకటరమణ, రెడ్డి రాజు, కౌన్సిలర్లు పెండ్రా శ్రీను, కోనాల వెంకటరమణ, ఎండగుడి నాగబాబు, మామిడి శ్రీను, రెవెన్యూ సివిల్ సప్లై శాఖల అధికారులు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అందులో సెవెంటీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంటే.
పడతా తిరుగుతామండి. ఇచ్చేటప్పుడు ఆ బ్యానర్ పడుతుందండి.
నారాయణ స్వామి గారు చెప్పినట్టు ఎన్డీఏ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పేద ప్రజలకి అందవలసినటువంటి సరుకులు సరైన మార్గంలో అందట్లేదని చెప్పి గత ప్రభుత్వం వచ్చి దాదాపుగా మనం సంవత్సరం అవుతున్నా కానీ ఆరు నెలల క్రితం ఒక కమిటీని వేసి ఈ కింద స్థాయిలో జరుగుతున్నటువంటి లోటుపాట్లన్నీ పరిశీలన చేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు, మనందరి అభిమాన నాయకురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి యొక్క ఆదేశాల మేరకు ఈ ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి అన్ని డీలర్స్ ఇరవై ఆరులో ఈ లాంచింగ్ కార్యక్రమాన్ని మా ఎన్డీఏ కూటమి నాయకులు, కౌన్సిలర్లు అందరితో కలిసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఇంటి వద్దకే రేషన్ షాప్ అని చెప్పేసి అని గత ప్రభుత్వం ఒక వ్యాన్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి ఒక కార్యక్రమం తీసుకురావడం జరిగింది. జనరల్గా ఈ రైస్ తీసుకునేటటువంటి కుటుంబాలు ఏమైనా ఉన్నాయంటే ఈ బిలో పవర్టీలో ఉన్నటువంటి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు వ్యవసాయ పనికి పోయినా, లేదంటే ఒక కాంక్రీట్ పనికి పోయినా, లేదంటే ఒక ఫ్యాక్టరీలో పనికి పోయినా ఉదయం ఆరు గంటలకు పనికి పోతే సాయంత్రం ఐదు గంటలకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ వ్యాన్ తీసుకున్నటువంటి వెహికల్ షాప్ వచ్చిన వెంటనే, స్టాక్ వచ్చిన వెంటనే వీధుల్లోకి వెళ్తారు. ఆ వీధుల్లోకి వెళ్ళి ఆ వ్యాన్ వెళ్ళే టైంకి వెళ్ళి పని మానుకుని ఇంట్లో ఉండాలి. దాదాపుగా యావరేజ్ ఈరోజు సగటు మనిషి యొక్క కూలి ఆరు వందల యాభై రూపాయలు. వీళ్ళు ఇస్తున్నటువంటి ఈ సరుకుల గురించి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఒక మనిషి పని పోగొట్టుకుని వెయిట్ చేసేటటువంటి పరిస్థితి ఉండేది. వీటినన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా పరిశీలన చేసి మళ్ళీ ఈ రేషన్ షాప్స్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ అయితేనే మంచి కార్యక్రమం అమలవుద్దని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఉన్న పరిస్థితి చూస్తే ఈ వ్యాన్ నుంచి సర్టెన్ టైంలో ఉండి తీసుకోవాలి, లేదంటే ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు గవర్నమెంట్ చాలా క్లియర్గా డీలర్స్ అందరికీ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వరకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు షాప్ ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. రాత్రి ఎనిమిది అనడానికి కూడా కారణం ఏంటంటే ఎవరైనా పనిలోకి వెళ్ళిపోయినా కానీ, ఏదైనా పని నిమిత్తం బయటికి వెళ్ళినా కానీ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు. ఆరు గంటలకో ఏడు గంటలకో ఎనిమిది గంటలకో వచ్చి రేషన్ తీసుకునే వెసులుబాటు ఉంటుందని చెప్పి ఈ టైమింగ్స్ని కూడా రూపొందించడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ రేషన్ షాప్స్ ద్వారానే బయట నిత్యావసర వస్తువులు సరుకులు రేట్లు విపరీతమైనటువంటి విధంగా పెరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని ఉద్దేశంతో భవిష్యత్తులో వీటిని చిన్న మార్ట్ల కింద కూడా రూపొందించే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. అది ఇందులో భాగంగా అరవై సంవత్సరాలు పైబడినటువంటి ఎవరైనా పెద్దలున్నా, ఎవరైనా దివ్యాంగులు ఉన్నా కానీ వారికి ఇంటి వద్దకే రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో ప్రస్తుతానికి ఇవ్వలేదు కానీ భవిష్యత్తులో నగదు.